Welcome to Q99news. నేను మీ శ్రీనివాస్. మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను మీ ద్వారా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ క్రింది ఉన్న నెంబర్లకు వీడియో రూపంలో పంపించడమే. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన Q99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రజలకి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ రేపు అనగా బుధవారం నాడు 17వ తారీఖున మొట్టమొదట వైకుంఠ ఏకాదశి కార్యక్రమం చేయబడుతుంది. kothavalasa పుర ప్రజలందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. అలాగే కాకుండా స్వామివారికి అభిషేకాలు, బట్టల మార్పిడి, అలాగే పూజలు అన్నీ జరుగుతాయి. కాబట్టి kothavalasa ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. అంతేకాకుండా ఈ గుడి దగ్గర ఇరుపక్కల గుడి ప్రదర్శన కోసమని ప్రహరీ నిర్మించడం జరుగుతుంది. ఎవరైనా విరాళాలు ఇచ్చిన దాతలు ఇచ్చినట్టయితే నేను నెంబర్ కూడా మేము పెట్టడం జరిగింది. ఆ నెంబర్కి ఫోన్ చేసినా, ఫోన్పే చేసినా, చెక్ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే ఇది తీసుకొని స్వీకరించబడుతుంది. కావున మీ వంతు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం.